ఎక్కాం. ఎన్ని మెట్లు?
మూడు.
మూడు. ఏమేంటయ్యి?
మారు మనస్సు.
మారు మనసు అన్నాం. పాస్టర్ గారితో చెప్పాం, అయ్యా నాకు మారు మనసు కావాలి. మా బుజ్జమ్మ వాళ్ళ అమ్మాయి అయితే నా ప్రాణం తీసింది, బాగా వర్షం పడుతున్నప్పుడు. అయ్యా నువ్వు లేట్ చేస్తావు ఏంది, మా అమ్మాయి బాప్తీసం ఇచ్చేసేయి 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 నా ప్రాణం తీసింది. నేను అప్పుడప్పుడు పాస్టర్ గారిని పిలిచి, అమ్మా ఏనాడు మీరేం తింటలేదు, అప్పుడప్పుడు పాస్టర్ గారిని పిలిచి బాబురావు పాస్టర్ గారిని నూతక్కి నుంచి పిలిచి బాప్తీసం ఇప్పించా పిల్లల్ని.
అవును.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి అప్పుడు ఆ అమ్మాయి, అమ్మా రే నీ పాపాలన్నీ ఒప్పుకున్నావని అడిగాడు పాస్టర్ గారు. నేను ఒప్పుకున్నాను అంది. ఒప్పుకున్నా సరే అమ్మాయి అమాయకురాలు నాడు పెట్టండి. మీ ఇద్దరికి ఎవరు ఇచ్చారమ్మా? అబ్రహాం పాస్టర్ గారు ఇచ్చాడు. చంపాడు అబ్రహాం పాస్టర్ గారు మీ ఇద్దరికి బాప్తీసం ఇచ్చాడు. అప్పుడు పాస్టర్ గారు చెప్పించాడు మీ చేత, అమ్మా పాపాలన్నీ ఒప్పుకున్నావా అన్నాడా లేదా?
అవును.
అన్నావా? ఒప్పుకున్నావా నువ్వు? ఒప్పుకున్నావా అంటేనే బాప్తీసం. ఏ బాప్తీసం అంటే ఏంటి? నీళ్ళల్లో ముంచటం.
ముంచటం.
ఆ నీళ్ళల్లో ముంచే బాప్తీసం ఎవరికి ఇచ్చారు? బైబిల్లో ఎక్కడ చూడగలం మనం? ఎక్కడ చూసాము
యేసుక్రీస్తు ప్రభుల వారికి ఇచ్చారు.
యేసుక్రీస్తుకి.
అమ్మా?
యేసుక్రీస్తు గారు పొందారు.
యేసుక్రీస్తు ప్రభు
ఆ యేసు క్రీస్తు వారికి ఎవరిచ్చారు బాప్తీసం?
యోహాను గారు బాప్తిసం ఇచ్చారు.
యోహాను గారు యోర్దాను
యోహాను గారు యోర్దాను నదిలో నీళ్ళల్లో బాప్తీసం ఇచ్చాడు.
నదిలో బాప్తిసం
మరి ఇప్పుడు మనం కూడా అటాగా నీళ్ళలోనే తీసుకున్నాంగా బాప్తీసం.
తీసుకున్నాం.
యేసుక్రీస్తు వారి పైకి అప్పుడు యోహాను గారు బాప్తీసం ఇయ్యగానే పరిశుద్ధాత్మ అంట పావుర రూపంలో దిగొచ్చి
పరిశుద్ధాత్మ పావురము
ఆయన ఆయన పైన.
అమ్మా ఆయన మీద వాలిందంట.
వాసములో
మరి అది నిజమైనటువంటి బాప్తిస్మా?
అవును.
మంద నిజమైన బాప్తిస్మా?
యేసయ్యదే నిజమైన బాప్తిసం.
మరి మనం ఎందుకు, మన మీద ఎందుకు వాలకూడదు బాప్తిసం అంటే?
పాప క్షమాపణ సరిగ్గా లేదు.
పాపక్షమాపణ లేదు.
లేదు.
మనం పాస్టర్ గారితో అబద్ధం చెప్పాము.
అవును.
ఎంత బాధాకరమైన విషయం, కుమిలిపోతున్నా నేను. రవి గారు, అయ్యా సుధీరు, పాస్టర్ గారితో మనం అబద్ధం చెప్పాం లేదా? నాలుగో మెట్టు ఎక్కాలిగా మనం. అంటే మన మీద కూడా పరిశుద్ధాత్మ రావాలి. యేసయ్య మీద పరిశుద్ధాత్మ పావుర రూపంలో దిగి వచ్చేసిందిగా. మరి మన మీదకి ఎందుకు రాలా? మనం పాపాలన్నీ ఒప్పుకోవాలి. మన మనస్సులో మాలిన్యమంతా మన పాపాలను కడుక్కోవాలా యేసయ్య రక్తంలో నామకార్థంగా. మరి ఒక అమ్మాయి అంది, బాబాయ్ నేను సీటీ తీసుకున్నాను అంది. ఏముంది?
చీటి.
సీటీ తీసుకున్నాను. ఎందుకమ్మా సీటీ అంటే ఏంటరన్నా? బాబాయ్ ఎన్ని పాపాలైనా చేయొచ్చు, ఏం పర్లేదు, ఆ సీటీ తీసుకుంటే పరలోక రాజ్యం వెళ్ళిపోతామంది.
ఏంటి ఏముంది?
చీటీ తీసుకుంటే పరలోకానికే.
నే నేను అప్పుడు బాప్తిసం తీసుకోవాలా? అమ్మో నిజం అంటారా అన్న. నిజం బాబాయ్, నీకేం తెలుసు? సీటీ తీసుకుంటే చాలు
పరలోకమే.
ఇక పరలోక రాజ్యం వెళ్ళిపోయినట్టే. అమ్మో అవునా అన్న. అప్పుడు నాకు తెలియదు అండి నిజంగా, నేను నిజమేనా అనుకున్నా. తర్వాత అసలు నిజం ఇప్పుడు తెలిసింది నాకు. సీటు తీసుకుంటే బాబాయ్ వెళ్తామమ్మా పరలోక రాజ్యం?
ఎలా
ఇప్పుడు ఎందుకు మనం ఎక్కడికి వెళ్తాం చెప్పండి? ఎక్కడికి వెళ్తాం?
పరలోకానికి వెళ్ళ
ఎక్కడికి వెళ్తాం మనం?
పరలోకానికి.
పరలోక రాజ్యం అంటే మరి నాలుగు మెట్లు ఎక్కలేదు మనం. నాకు సమాధానం చెప్పాలి ఇప్పుడు. నాకు మన మీద పరిశుద్ధాత్మ రాలేదుగా, మరి అద్భుత కార్యాలు మనం చేయట్లేదుగా ఇక్కడ.
తయారు
ఇక్కడ వాళ్ళు ఏం చేశారమ్మా? ఏం చేశారు చూడండి అక్కడ చదువు.
అప్పుడు ప్రతి వానికి భయము కలిగెను.
ప్రతివానికి భయము కలిగాను.
మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తలుల ద్వారా జరిగెను.
చూడు ఇక్కడ చూడమ్మా. అప్పుడు ప్రతివానికి భయం కలిగాను. నేను చదువుతున్నాను. మరియు అనేక మహత్కార్యములను సూచక్రియలను అపోస్తుల ద్వారా.
జరిగాను.
జరిగెను.
మరి మనం కూడా మహత్కార్యాలు మహత్కార్యాలు ఏంటంటో చెప్పాలి మీరు తెలిసిన వాళ్ళు ఎవరైనా. స్నేహ నువ్వు చెప్తావు, చదువుకున్నావుగా. మహత్కార్యం అంటే ఏంటి? అమ్మగారు అయినా చెప్పొచ్చు.
ఆయన చేసే కార్యాలు.
మహత్కార్యము అంటే ఏంటి? యేసుక్రీస్తు వారు కుంటోడిని లేపాడు,
మానవులు చేయలేని
అది జరగకూడదని
గుడ్డోళ్ళకి కళ్ళు ఇచ్చాడు.
అవును.
మానవులు చేయలేని.
మానవుడికి అసాధ్యమైంది అంటే యేసయ్య చేశాడు.
అవును. యేసయ్య.
కళ్ళ గుడ్డోడికి చూపించేసేసాడు. అది మహత్య కార్యం అంటారు, మహత్కార్యం అంటారు. కుంటోడికి కాళ్ళు ఇచ్చాడు యేసయ్య. ఇచ్చాడు లేదా?
ఇచ్చాడు.
కుష్ఠవ్యాధిగ్రస్తుడికి కుష్ఠవ్యాధి తగ్గిపోయింది. ఆయన ఆయన అంటూ టచ్ అయితే రక్తస్రావ రోగి ఆయన చెంగు పట్టుకుంటేనే స్వస్థత వచ్చింది.
అవును.
స్వస్థత వచ్చింది.
వాటిని మహత్కార్యాలు అంటారు. తర్వాత ఇంకొక కార్యం ఏముందమ్మా పక్కన చదువు.
సూచక
పక్షవాయువు.
సూచక క్రియలు.
క్రియలు.
సూచక క్రియలు అంటే ఏంటి? సూచక క్రియలు అంటే ఏంటమ్మా? ఇదిగో నువ్వేది చెప్తే జరిగిపోద్ది. సూచక్రియలు అంటే ఏంటి? నీ నోట గుండా ఏది పలికితే జరిగిపోద్ది అంతే. పేతురు గారు అవమంటే అయ్యింది. దేవాలయం దగ్గర కూర్చుని ఉన్నాడా ఒకడు అడుక్కునేవాడు. పేతురు యోహాన్లు గారు మందిరంలోకి వెళ్తున్నారు, దేవాలయంలో ఎక్కిపోతున్నారా? ఎక్కిపోయేటప్పుడు వాడు అయ్యా దానం చేయండి అన్నాడా?
అన్నాడు.
భిక్షాందేహి అన్నాడా?
అన్నాడు.
వెంటనే పేతురు గారు యోహాన్ గారు ఏమన్నారు? నా దగ్గర వెండి బంగారాలు అయితే నా దగ్గర లేవు, కానీ నీవు లేచి నడవమన్నాడు.
నా దగ్గర ఎండి బంగారాలు లేవు. దేవు
పేతురు గారు లేచి నడిచాడు లేదా?
దేవుని నామమున
యేసు
దేవుని నామంలో నీకు స్వస్థత కలుగును గాక అన్నాడు. అది యేసయ్య నామంలో అన్నాడు. యేసయ్య నామంలో నీకు స్వస్థత
యేసయ్య నామం.
కలుగును.
కలుగును గాక అన్నాడు.